ఓం గ్లాం వారాహి దేవతాయే నమః. శ్రీ వారాహి అమ్మవారి నవరాత్రి మహోత్సవ ఆహ్వానము. ఆషాఢమాసం వారాహి నవరాత్రులు శ్రీ లలితాపీఠం లలితా సుందరేశ్వర స్వామి దేవాలయంలోని వారాహి అమ్మవారి సన్నిధిలో శ్రీ లలితా సంఘం అధ్యక్షులు శ్రీమతి తెల్లాకుల జ్ఞానేశ్వరమ్మ గారు వారి బృందం ఆధ్వర్యంలో జరుగు విశేష పూజా కార్యక్రమాలు. తేదీ 06072024 శనివారం నుంచి తేదీ జూలై 14, 2024 ఆదివారం వరకు నవరాత్రి ఉత్సవాలు జరుగు పూజా కార్యక్రమాలు. సాయంకాలం 6 గంటల నుంచి గణపతి పూజ, గోపూజ, సర్వదేవతా పూజ, వారాహి అమ్మవారికి షోడశ ఉపచార పూజ, దర్బార్ సేవ, ఉంజల్ సేవ, బహుపరాత్ అన్ని రాసుల వారికి, అన్ని నక్షత్రాల వారికి అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, అన్ని నక్షత్రాలు రాసులు శాంతంగా ఉండాలని నక్షత్ర హారతి సేవ రాత్రి 8 గంటలకు మహా మంగళహారతి తీర్థ ప్రసాదాలు. నవరాత్రులలో ప్రతిరోజు ఈ కార్యక్రమాలు జరుగును. భక్తులందరూ పాల్గొని అడిగిన వెంటనే వరాలన్నీ ఇచ్చే తల్లి శ్రీ వారాహిమాత కృపా కటాక్షాలకు పాత్రులు కాగలరని కోరుచున్నాము. ప్రతి ఒక్కరూ వీలైనంతవరకు 9 రోజులమ్మవారి పూజలు పాల్గొని భక్తి శ్రద్ధలతో ఒక దీక్షలాగా మనము ఈ కార్యక్రమాన్ని చేసుకుంటే చాలా మంచి విశేష ఫలితాలు కలుగుతాయి. వారాహి అమ్మవారికి 9 రోజులలో 9 విశేషమైన అవతారాలతో వారాహిమాత మనల్ని అనుగ్రహిస్తారు. వేదిక శ్రీ లలితాపీఠం, ఓల్డ్ సిటీ, జమ్మిచెట్టు ప్రక్కన, కర్నూలు.